Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామిక చంప పగలకొట్టి డైవర్స్ కాగితాలు చేతిలో పెట్టిన కళ్యాణ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం, అలాగే ఇక అనామిక కుటుంబం, ఇక అప్పు, కనకం, కృష్ణమూర్తి అందరూ కూడా కోర్టులో ఉంటారు. ఇక కోర్టు బోన్లో ఒకవైపు అనామిక, ఒకవైపు కళ్యాణ్ని నుంచోపెట్టి జడ్జి గారు అయితే లాయర్లు ఎవరూ కూడా మాట్లాడద్దు, నేనే ఈరోజు మాట్లాడతాను. కళ్యాణు ఈ పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబం నుంచి వచ్చాడని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఇది ఫ్యామిలీ విషయాలు కాబట్టి మీ ఇద్దరిని నచ్చజెప్పాలని అనుకుంటున్నాను. మీ ఇద్దరు కలిసిపోతే ఒకరికొకరు సారీలు చెప్పుకొని నార్మల్గా వెళ్ళి కాపురాలు చేసుకోవచ్చు. లేదు కాదు కూడదు అంటే ఖచ్చితంగా అప్పుని బోన్లో పెట్టి ఇక మేము క్రాస్ ఎగ్జామినేషన్ అయితే చేస్తాం. కానీ ఈ విషయంలో నేను పూర్తిగా చదివిన తర్వాత ఈ కేసు పరిస్థితి అయితే ఖచ్చితంగా మీ ఇద్దరికీ కూడా ఎలాంటి మనస్పర్ధలు లేవు. కేవలం అప్పు అనే అమ్మాయి వల్ల వచ్చినవే కాబట్టి మీకు మీరే ఇక్కడ నార్మల్ అయిపోతారా, లేదు ఆ పిల్లైనా ఒక ఆడపిల్లే కాబట్టి ఆ పిల్లని బోన్లో నుంచో పెట్టమంటారా, మీరే చెప్పండి అనగానే ఇక అనామిక అయితే వెంటనే కూడా నేను ఒప్పుకోను సార్, ఖచ్చితంగా ఆ అప్పుని బోన్లో పెట్టాల్సిందే, అలాగే నా భర్తతో తప్పు చేసుకున్నందుకు దానికి శిక్ష పడాల్సిందే. అదేవిధంగా వీళ్ళిద్దరూ తప్పు చేసి నన్ను నా కుటుంబాన్ని అవమానించి ఇంట్లోంచి గెంటేసినందుకు ఈ కళ్యాణ్ వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి అంటుంది ఇక అనామిక. వెంటనే ఇక జడ్జి గారు, అదేంటమ్మా నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పకపోతే ఏం చేస్తావు అనగానే, అయితే ఆయనకి శిక్ష పడాల్సిందే, కఠినమైన శిక్ష వేయించాల్సిందే, ఆయన జైల్లో మగ్గిపోవాలి అని చెప్పి అంటుంది అనామిక. అదేంటమ్మా భర్త కావాలంటున్నావు, మరి ఇప్పుడు భర్తని జైల్లో పెట్టేస్తే మరి నీకు భర్త ఏడమ్మా అని చెప్పి అడగానే, అదంతా నాకు తెలియదు సార్, ఖచ్చితంగా శిక్ష పడుతుంది కాబట్టి బుద్ధి వస్తుంది బయటకు వచ్చేసరికి, అప్పుడు ఇక ఖచ్చితంగా మంచి చెడు అన్నీ తెలుసుకొని బ్రతుకుతాడు అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే కూడా జడ్జి గారు ఆశ్చర్యపోతారు. ఇక అనామికలో ఉన్న ఇక ఆ ఆవేశం అదంతా కూడా చూసి ఇక నోట్ చేసుకుంటారు. ఇక వెంటనే, సరే అమ్మా, నువ్వు కోరినట్టుగానే నీ భర్త విషయంలో కోర్టుకు ఇక జైలుకు పంపిస్తాను, అలాగే ఇక శిక్ష పడుతుంది, కానీ ఆయనకి విరక్తి వస్తుంది కదమ్మా, నీ మీద విరక్తి వచ్చి ప్రేమ ఉండదు కదా అనగానే, అదంతా నాకు తెలియదు సార్, నేను అడిగేది నేను కోరుకునేది ఇదే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అనామిక. కానీ ఇక మొత్తానికైతే కనకం మనసులో అలాగే కృష్ణమూర్తి మనసులో చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుని ఇక బోన్లోకి పిలుస్తారు జడ్జి గారు. ఇక ఈ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ అప్పు అనే అమ్మాయి వచ్చిందా అని చెప్పి అనగానే ఇక లాయర్ గారు అయితే వచ్చింది సార్ అని చెప్పి చెప్పడంతో ఇక అప్పుని ఇక బోన్లోకి పిలిచేసరికి అప్పుని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తూ ఉంటుంది అనామిక పెట్టుకున్న లాయర్ అయితే. ఇదిగో అమ్మా, నువ్వు అలాగే అతను ఎంతకాలం నుంచి మీ ఇద్దరు ఈ రకంగా సాగిస్తున్నారు అనగానే ఏం సాగించడం అని చెప్పి అంటుంది అప్పు. అదేనమ్మా, ఫ్రెండ్షిప్ పేరు పెట్టుకొని ఇద్దరు తప్పు చేయడం, కోర్టులో ఈ రకంగా అడగడం సమంజసం కాకపోయినా నువ్వు చేసే తప్పు గురించి కంపల్సరీ చర్చించాలి కాబట్టి అడుగుతున్నాను. ఆ రోజు హోటల్లో నువ్వు కళ్యాణ్ కలిసి ఇక హోటల్ తీసుకొని ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు కదా అని చెప్పనగానే, నో, నేను ఎంజాయ్ చేయడం వెళ్ళడం ఏంటి, అసలు కళ్యాణ్ నాకు బెస్ట్ ఫ్రెండు, నేను కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు, అనామిక కావాలనే ఇదంతా నా మీద తన గ్రడ్జు తీర్చుకోవడానికే ఈ రకంగా కేసు పెట్టింది అనగానే, అదేంటమ్మా అనామికకి నీ మీద ఎందుకు అంత గ్రడ్జ్ వచ్చింది అంటే నువ్వు తన భర్తతో తిరగబట్టే కదా, తను తనతో పాటు నీ భర్త తన భర్తతో పాటు నువ్వు తిరుగుతూ తనని బాధ పెడుతూ ఉంటే అనామిక గ్రడ్జే కదా పెంచుకుంటుంది అనగానే, లేదు మేడం, నేను అలాగే కళ్యాణ్ అనామిక ముగ్గురం ఒకప్పుడు ఫ్రెండ్సే, తను కూడా నాతో మాట్లాడేది, మంచిగానే ఉండేది, పెళ్ళైనప్పటి నుంచి తను ఈ రకంగా మారిపోయింది. నిజానికి అనామిక ఎందుకు అలా మారిపోయిందో నాకు తెలీదు, కానీ నా మనసు నిండుగా కూడా కళ్యాణ్తో నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నాను, అంతకంటే నేను ఎక్కువగా ఒక్కరోజు కూడా కళ్యాణ్తో లేను అని చెప్పి ఇక అప్పు చాలా న్యాయంగా చెప్తూ ఉంటే, చాలు నువ్వు చెప్పిందంతా కూడా అందరూ నమ్మేస్తారు, కానీ ఇక్కడ సాక్ష్యాలు బలంగా ఉన్నాయి కదా, నువ్వు కళ్యాణ్ అలా హోటల్ రూమ్కి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత రూములో ఉన్నారు, ఇక బయట నుంచి ఒక వ్యక్తి గడియ పెట్టాడు, మీరిద్దరూ బయటకు వచ్చారు, తర్వాత మీడియా వచ్చింది, ఇదంతా ఎందుకు జరిగింది? నువ్వు అలాగే కళ్యాణ్ చాలా మంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పుడు ఒక హోటల్ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తుంది లాయర్ అయితే అప్పుని. అది మేము అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆపేస్తుంది. ఎందుకంటే అది ఇంటికి సంబంధించిన విషయం, ఇంటి గౌరవానికి సంబంధించిన విషయం. ఇక దుగ్గిరాల కుటుంబంలో అపర్ణాదేవికి సుభాష్కి సంబంధించిన విషయం గురించి అక్కడ మాయ కోసం వెళ్ళామని, అక్కడ మాయని ఇంటికి తెచ్చామని ఇదంతా కూడా ఇక్కడ చెప్పకూడదు అని చెప్పి అప్పు వెంటనే ఆపేస్తుంది. వెంటనే ఇక రాజ్ అలాగే ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి ప్రకాశం అందరికీ అర్థమవుతుంది అప్పు ఎందుకు చెప్పలేదు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, బ్రో నువ్వు దేని గురించి ఆలోచించకు, ఇక సార్ మేడం అసలు జరిగింది ఏంటంటే అనగానే, నువ్వు ఆగవయ్యా, నిన్ను ప్రశ్నిస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు, తను అసలు ఎందుకు వెళ్ళామంటే అని చెప్పి ఆపేసింది. చూడండి యువరన్నర్, అక్కడికి వెళ్ళింది వీళ్ళిద్దరే, మీడియాలో కనబడుతుంది వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరూ చెప్పేది ఏంటంటే మేము అక్కడ ఉంటే ఎవరో అన్యాయంగా మాకు గడియ పెట్టేశారని ఒక కొత్త సీసీటీవీ ఫుటేజ్ అయితే తీసుకొని వచ్చారు. కానీ గడియ పెట్టాడు కరెక్టే, కానీ వీళ్ళిద్దరూ ఆ టైంలో అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది అన్న సంగతి చెప్పట్లేదు. అయినా ఎందుకు చెప్తారు, తప్పు చేయడానికి వెళ్ళారన్న సంగతి ఎందుకు చెప్తారు యువరానర్? ఇక్కడే మీరు అర్థం చేసుకోండి. నా క్లయింట్ అంత ఇదిగా తన భర్తని కాళ్ళ మీద పడి క్షమాపణ ఎందుకు కోరమంటుందో, శిక్ష వెయ్యాలని ఎందుకు అడుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఏ ఆడపిల్ల కూడా తన జీవితాన్ని తన చేతులారా పాడు చేసుకోదు. కానీ నా క్లయింట్ చాలా అమాయకురాలు, తను ఎంతో బాధని అనుభవించింది. వీరిద్దరూ తన కళ్ళ ముందే అక్రమ సంబంధం పెట్టుకొని ఏంటని అడిగితే విడాకులు ఇస్తున్నాడు ఈ కళ్యాణ్. పెద్ద కుటుంబం నుండి వచ్చాడు కానీ పెద్ద మనసు గలవాడైతే కాదు ఈ కళ్యాణ్. కాబట్టి నా మనసు నా మాట విని ఇక ఈ కళ్యాణ్కి అప్పుకి ఏం శిక్ష విధిస్తారో విధించండి, నా క్లయింట్కి న్యాయం చేయండి అని చెప్పి ఇక అనామిక లాయర్ అయితే కోరుకుంటుంది. ఇక వెంటనే ఇక అనామిక చాలా లోపల లోపల ఇక నేనే కేసు గెలిచిపోయాను, ఇక నాదే పైచేయి అయిపోతుంది, కళ్యాణ్ నా కాలు పట్టుకోక తప్పదు అని చెప్పి ఇక లోపల లోపల మురిసిపోతుంది. ఇక వెంటనే కళ్యాణ్ లాయర్ అయితే లెగిసి ఇక వెంటనే వాదించడానికి స్టార్ట్ అవుతాడు. చూడమ్మా అప్పు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది సూటిగా ఇక చెప్పండి, పర్వాలేదు, ఇది న్యాయస్థానం, ఈ న్యాయస్థానంలో ఏదైనా కూడా నిజాలే చెప్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆపకూడదు, ఎవరి గురించి మీరు భయపడకండి అనగానే ఇక వెంటనే అప్పు అయితే ఒకటే మాట చెప్తుంది. సార్, నాకు కళ్యాణ్కి చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఆ ఫ్రెండ్షిప్ అనామికకు కూడా తెలుసు, కానీ తన మనసులో నా మీద ద్వేషం పెంచుకుంది. నిజానికి మా ఇంట్లో ఆ రోజు జరిగిన ఒక పర్సనల్ విషయంలో ఒక అమ్మాయి కోసం అక్కడికి వెళ్ళాము. తను అదే రూమ్లో ఉంటుందని తనని పట్టుకోవాలని ఇక మేమిద్దరం చేసి చేసి మరీ వెళ్ళాము. తీరా చూస్తే అక్కడ అమ్మాయి లేదు. ఆ అమ్మాయి లేదు కదా అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చే లోపలే గడియ పెట్టించింది ఈ అనామిక. ఈ అనామిక ఇక ఆ వ్యక్తికి డబ్బులు కూడా వేసింది. కావాలంటే ఆ విషయాలన్నీ కూడా కళ్యాణ్ దగ్గర ఉన్నాయి అనగానే వెంటనే ఇక లాయర్ అయితే, ఏంటి అకౌంట్లో డబ్బులు వేసిందా? మరి ఇప్పుడు వరకు ఆ విషయం చెప్పరేంటమ్మా అని చెప్పి ఇక కళ్యాణ్ని వెంటనే కూడా ఫోన్లో తన అకౌంట్లో ఎందుకు డబ్బులు వేసిందో అనామిక మీరు ఒక్కసారి గుర్తించాలి. ఆ గడియ వేసిన అబ్బాయికి అలాగే అనామికకి సంబంధం ఏంటన్నది కూడా ప్రశ్నించాలి అని చెప్పి లాయర్ అయితే ఇక గట్టిగా వాదించడం మొదలు పెడతారు. ఈ లోపల ఆ హోటల్ గడియ వేసిన వ్యక్తిని కూడా కళ్యాణ్ అయితే ప్రవేశపెడతాడు. ఇక అతను మొత్తం నిజమే చెప్తాడు. అవును సార్, నిజానికి ఈ అమ్మాయి అప్పు అలాగే కళ్యాణ్ సార్ ఆ రోజు ఒక అమ్మాయి మాయా అనే అమ్మాయి కోసం హోటల్లోకి పరుగు పరుగున వచ్చారు. తను కావాలి అన్నారు. పలానా రూములో ఉందని చెప్పాను. ఈ లోపల ఆ రూమ్లోకి వెళ్ళగానే అనామిక గారు నాకు డబ్బు ఇచ్చి అబద్ధం ఆడించారు, గడియ పెట్టించారు. నిజానికి నేను అలా చేసి చాలా పెద్ద తప్పు చేశాను. నిజానికి వాళ్ళిద్దరినీ అలా అనుమానించడానికి మూల కారణం నేనే అని చెప్పి ఇక నిజం ఒప్పుకుంటాడు. అంతే. ఇక వెంటనే నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు కూర్చోవచ్చు, నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి జడ్జి గారు అయితే పక్కన పెడతారు. ఇక అప్పును కూడా ఇక వెళ్ళమని చెప్పి కూర్చోబెడతారు. ఇక తర్వాత మొత్తానికైతే అసలు నా భర్త నన్ను హింస పెడుతున్నాడు అంటుంది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏమన్నా తెచ్చారా అని చెప్పి జడ్జి గారు అడగగానే, లేవు సార్, వాళ్ళ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు, తను ఖచ్చితంగా అన్యాయం అయిపోయింది. అప్పు అలాగే కళ్యాణ్ అక్రమ సంబంధం పెట్టుకోకపోయినా పెట్టుకున్నా తననైతే హింస అయితే పెడుతున్నారు, ఇదైతే డ్యామ్ షూర్ సార్ అని చెప్పి ఇక అనామిక లాయర్ అయితే మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ పెట్టుకున్న లాయరు, మీరు ఆపండి, మీరు ఎందుకు వస్తున్నారు, మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు నేనేం మధ్యలో స్టార్ట్ అవ్వలేదు కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు? Your honour, నేను అనామికకి కళ్యాణ్కి సంబంధించిన బలమైన సాక్ష్యం ఒకటి కోర్టుకి తీసుకొని వచ్చాను. ఇక ఆ బలమైన సాక్ష్యం ప్రవేశపెట్టమంటే పెడతాను. అనామిక గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఆ బలమైన సాక్షి ఇవ్వబోతుంది అనగానే ఇక దుగ్గిరాల కుటుంబంలో కళ్యాణ్ అలాగే ఇక రాజ్ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎవరా బలమైన సాక్ష్యం, అసలు ఎవరు అని చెప్పి ఆతృతగా చూస్తుంటే ఒక్కసారిగా ఇక జడ్జి గారు కూడా ఎవరు అని చెప్పనగానే కావ్య, కావ్య సార్ ఆ ఇంటి కోడలు అనగానే అవునా, తను బలమైన సాక్ష్యమా అని చెప్పి ఆశ్చర్యపోతారు జడ్జి గారు. ఇక వెంటనే తల వంచుకొని ఇక అందరికీ దండం పెట్టి చాలా మర్యాదపూర్వకంగా నుంచుంటుంది కావ్య అయితే. రాజు ఆశ్చర్యపోతాడు, కావ్య ఏం చెప్తుంది, కావ్య దగ్గర ఏం బలమైన సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, నేను నా తోటి కోడలు అలాగే నా మరిది వాళ్ళిద్దరికీ ప్రేమ వివాహం జరిగింది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పటి నుంచి నాకు అన్ని విషయాలు నా మరిది నాకు అన్నీ కూడా చెప్తూనే ఉన్నాడు. సగం వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడానికి కారణం కూడా నేనే సార్. కానీ అనామికకి ఏదో తెలిసి తెలియని తనమేమో, చిన్నపిల్ల మెంటాలిటీ ఏమోనని తను చాలాసార్లు మా కవిగారిని చాలా ఇదిగా ఇంట్లో కించపరిచింది, బాధ పెట్టింది. సరే చిన్నపిల్ల కదా అని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమీ అనలేదు. కానీ తన నోటికొచ్చినట్టు ఇంట్లో వాళ్ళ మీద అలాగే అందరి మీద పెత్తనం చలాయించడం మొదలుపెట్టింది. అది ఎందుకో తెలీదు. కానీ ఈయనన్నిటికి మాత్రం మొత్తానికి అనామికని అలాగే కళ్యాణ్ని ఇద్దరిని ఒకటి చెయ్యాలి, ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అని చెప్పి అనామిక దగ్గరికి వెళ్ళాను. కానీ అనామిక పూర్తి రివర్స్లో మాట్లాడడం మొదలుపెట్టింది. తను ప్రేమించింది, అసలు పెళ్లి చేసుకుంది కేవలం డబ్బు కోసమేనని కళ్యాణ్ని ప్రేమించానని ఇక చెప్పింది సార్. అసలు నిజానికి తనకి ప్రేమే లేదనింది. ఇంకా పైగా చెప్పాలంటే తన మనసు నిండా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి డబ్బు సహాయం చేయడం వరకే కానీ భర్తతో కాపురం చేయడం తన ధ్యేయం కాదని చెప్పింది. ఇంకా జైలుకు వెళ్తాడు కళ్యాణ్ కంపల్సరీ, కళ్యాణ్ నా కాలబేరానికి రావాలి, వచ్చేలాగా నువ్వు చెయ్యి, ఇంట్లో వాళ్ళకి వెళ్ళి డబ్బుని ఏర్పాటు చేసుకోమని చెప్పు, అలాగే కళ్యాణ్ నాతో విడికాపురానికి రావాలని చాలా ఘోరంగా మాట్లాడింది సార్. నేను విన్నాను, నాతోనే మాట్లాడింది అని చెప్పి అనగానే ఇక వెంటనే జడ్జి గారైతే అనామికని ప్రశ్నిస్తారు. ఏమ్మా అనామిక, ఇవన్నీ నువ్వన్నావా? నీ భర్త కంటే కూడా నీకు డబ్బే ముఖ్యమని చెప్పి, మరి అలాంటప్పుడు నీ భర్తతో పాటు నువ్వు ఇంకెందుకమ్మా ఉండడం, డబ్బు తీసుకో అనగానే, లేదు సార్ లేదు, నేను కేసును పెట్టి నేనే ఎందుకు అలా మాట్లాడతాను? అయినా ఈ కావ్యకి మొదటి నుంచి నేనంటే చాలా కోపం. తన చెల్లెలకి నా భర్తకిచ్చి పెళ్లి చెయ్యాలని తన కంకణం కట్టుకుంది. అందుకే ఈ కేసులో కావాలని నన్ను ఇరికిస్తుంది. తను రావటం మా ఇంటికి అసలు జరగనే జరగలేదు. తను రావటం లేదు, నేను మాట్లాడలేదు, నేను రాత్ర తొందరగా నిద్రపోయాను. ఇదంతా కావాలని నా మీద కట్టుకథ అల్లుతుంది ఈ కావ్య. ఈ దుగ్గిరాల కుటుంబం మొత్తం ఫ్రాడ్. అలాగే నా భర్త నాకు కావాలి, కానీ ఏ విధంగా కావాలో చెప్పాను. తను మాట విని నా కాలు పట్టుకొని అందరి ముందు క్షమాపణ చెప్తే సరాసరి, లేదంటే తనని శిక్ష విధించండి. ఈ అప్పును కూడా ఎంతో కొంత మా ఇద్దరి మధ్య గొడవలకు కారణమైంది కాబట్టి తనకు కూడా ఎంతో కొంత శిక్ష వేయండి అని చెప్పి అనామిక చెప్తూ ఉంటే ఇంతలో ఇక జడ్జి గారు చాలాపు అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఇక కోర్టు మొత్తం కూడా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది. ఒక్కసారిగా అనామికకి ఫీజులు ఎగిరిపోతాయి. మాట్లాడుతూనే ఉంటావా, మాట్లాడుతూనే ఉంటావా? అసలు నువ్వు ఏం మనిషివి? కోర్టులో న్యాయస్థానంలో నుంచొని అది కూడా భర్తని శిక్షించమని అడుగుతున్నావు. దేనికి శిక్షించాలి? నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని అంత కుటుంబానికి తీసుకుని వెళ్ళి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నందుక? అయినా నీకెందుకు వస్తుంది సిగ్గు? నిన్ను కన్న తల్లిదండ్రులకు ఉండాలి. వాళ్ళు అప్పులు చేసి నిన్ను కేవలం వాళ్ళకి ఆయుధంలాగా ఇక ఆయన మీదకి వెళ్ళి ప్రేమించమని పెళ్లి చేసుకోమని వెనక పోరు పెట్టినా నీ తల్లిదండ్రులకు ఉండాలి అనగానే ఎవ్వరికి ఏమీ అర్థం కాదు. జడ్జి గారు ఏంటబ్బా ఇంత గట్టిగా అరుస్తున్నారని అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే జడ్జి గారు అంటారు, చూడు అనామిక, నువ్వు చెప్పే ప్రతి విషయం ఇక్కడ విన్నది ఎందుకో తెలుసా? అసలు నువ్వు ఏం చెప్తావా, అసలు నీకు ఏం కావాలా, ఏం ఇస్తే నువ్వు ఏ రకంగా మారుతావని నిన్ను నేను కావాలని అబ్జర్వేషన్ చేశాను. నీ మనసులో పగ ప్రతీకారం ఆ అప్పు మీద ఉంది, అది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నీ భర్త అంటే నీకు ఇష్టం లేదు, కేవలం అతను డబ్బు మీదే నీకు ఇష్టం. అది కూడా డబ్బు ఇస్తే కాలబేరకే కాదు, నువ్వు ఆయన కాలు కడగమన్నా ఈ కోర్టులో కడుగుతావు. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు నువ్వు. నీకు నిజానికి డబ్బు కంటే భర్త మీద విలువ లేదు, గౌరవం లేదు. అంటే ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? నాకు నా భర్త కావాలి, నా భర్త కోసమే నేను ఈ రకంగా ఉన్నాను అని చెప్పి కావాలని డ్రామాలు మొదలెడుతుంది. చాలు ఊరుకో, ఏమయ్యా పెన్ డ్రైవ్ కనెక్ట్ చేయి, అందరూ కూడా చూడాలి ఇలాంటి విశేషాలు, ఇలాంటివన్నీ కూడా గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోతూ ఉంటే న్యాయస్థానంలో ఖచ్చితంగా సాక్ష్యమే కావాలని మనం కూర్చుంటాం. కాబట్టి ఆ అమ్మాయి తెలివిగా చాలా గొప్పగా గొప్ప సాక్ష్యాన్ని తీసుకుని వచ్చింది, కోర్టుకి ప్రొడ్యూస్ చేసింది. ఆ అమ్మాయి కావ్య చాలా గ్రేటు, ఒకసారి అందరూ తరించండి చూడండి అని చెప్పి ఇక జడ్జి గారైతే ఇక పెద్ద తెరపై కోర్టు మొత్తానికి అనామిక అలాగే కావ్య మాట్లాడిన డిస్కషన్ మొత్తం కూడా చూపిస్తారు. దెబ్బకి షాక్ అయిపోతారు అనామిక, అనామిక తల్లిదండ్రులు. ఇక అనామికకి కాళ్ళు చేతులు మొత్తం వణకడం మొదలు పెడుతుంది. ఇక వెంటనే ముచ్చమట్లయితే పట్టిపోతాయి. వెంటనే కూడా ఏం చెయ్యాలో ఆలోచన అస్సలు అందదు. ఇక కళ్యాణ్, ఇక రాజ్, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ ఇక హోల్సేల్గా మహిళా మండలి మొత్తం కూడా వింటారు. నాకు కావాల్సింది డబ్బే, ఆ పిచ్చి కళ్యాణ్కి చెప్పు నాకు డబ్బు కావాలని, ఇంకా ఎప్పుడైనా కూడా నాతో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుందని చెప్పు అని చెప్పి చాలా పొగరుగా మాట్లాడినవి. ఇక దుగ్గిరాల కుటుంబం పరువుకి ప్రతిష్టకి మారుపేరు కాబట్టి నా కాలబేరానికి వస్తారని, నేను కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నానని, ఇక మొత్తానికి అప్పుని అలాగే కళ్యాణ్ని కూడా అందుకే అక్రమ సంబంధం అంటగట్టానని ఇదంతా కూడా అందరికీ తెలిసిపోతుంది అనామిక నిజస్వరూపం అంతే. ఇక వెంటనే జడ్జి గారైతే, చూడయ్యా కళ్యాణ్, ప్రేమించానని మోసం చేసి పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయి మీద నీ అభిప్రాయం ఏంటి, నువ్వు ఏం కోరుకుంటున్నావు అనగానే, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను సార్, మా వదిన ఎప్పుడు చూసినా నన్ను అలాగే అనామికని ఇక మీ ఇద్దరు చిలక గోరింకల్లాగా కలిసి ఉండాలి కవిగారు అని నన్ను చాలా గైడెన్స్ చేసింది, అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంది మా వదిన. కానీ నేను ఏ రోజు కూడా అనామికని హింస పెట్టలేదు, బాధ పెట్టలేదు. తనని నేను ఎప్పుడు కూడా ప్రేమగానే చూసుకుందామనే ఉన్నాను. కానీ ఈ డబ్బు ఆశబోతుది నన్ను ఫస్ట్ నుంచి కూడా దూరం పెడుతూనే వచ్చింది, అలాగే హింస మొదలుపెట్టింది. ఈ మధ్యకాలంలో ఏకంగా అప్పు మీద ఇక అప్పు మీద నా మీద అక్రమ సంబంధం అంటకట్టింది. ఇన్ని రకాలుగా నన్ను టార్చర్ చేస్తుంది. అదే కాకుండా ఇప్పుడు కూడా నేనే తనని అన్యాయం చేశానని, తనని బాధ పెడుతున్నానని, కొడుతున్నానని తప్పుడు కేసులు నా మీద పెట్టింది. ఇలాంటి ఆడదాంతో కలిసి ఉండడం ఎంతవరకు కరెక్ట్ your honour, కాబట్టి ఖచ్చితంగా నాకు డైవర్సే కావాలి అని చెప్పి కళ్యాణ్ కోరుకుంటాడు. ఇక వెంటనే జడ్జి గారు అయితే, ఇక ఏ భార్యాభర్త అయినా డైవర్స్ కోరుకుంటే ఖచ్చితంగా 6 నెలల వరకు వాళ్ళకి మళ్ళా మళ్ళా రమ్మని వాయిదాలు వేస్తూ వాళ్ళిద్దరి మనసుల్ని అర్థం చేసుకొని కలిపే ప్రయత్నం చేస్తాం. కానీ మీకు ఏ ప్రయత్నం చేయనవసరం లేదు. ఎందుకంటే మీకు జరిగిన పెళ్లిలోనే ఒక ఫ్రాడ్ పెళ్లి జరిగింది. తను నిన్ను చీటింగ్ చేసి పెళ్లి చేసుకుంది. తన మనసులో డబ్బు కోసమే నీ జీవితంలోకి వచ్చిందే తప్పించి ప్రేమతో రాలేదు. అలాంటప్పుడు ఎప్పటికీ మీ మనసులో ఇద్దరికీ ప్రేమ అనేది, బంధం అనేది కలగదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు కలిసి ఉండే కంటే విడిపోయి సంతోషంగా ఉండటం మంచిది. ముఖ్యంగా కళ్యాణ్కి ఇది చాలా మంచిది. అనామిక లాంటి ఆడపిల్లల్ని ఈ కోర్టు ఆడపిల్ల కదా అని చెప్పి ఇక వదిలేస్తుందని అనుకుంటున్నారేమో, కానీ కానే కాదు. చూడు అనామిక, ఈ రోజుల్లో చట్టాలు ఆడవాళ్ళకి అనుకూలంగా ఉన్నాయని చాలా పొగరుగా చెప్పావు, అది నిజమే. కానీ అది మంచి తత్వంతో ఉన్న ఆడపిల్లలకి, నీలాగా కావాలని ఎదురు ఇళ్లల్లోకి వెళ్ళి మరి వాళ్ళ జీవితాల్ని కూలదేసేసే మెంటాలిటీ ఉన్న వాళ్ళకి కాదు.
ఆ అప్పు గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు. తనకి ఇంకా పెళ్లి కాలేదు, అలాంటిది తన మీద అంత పెద్ద నింద వేసి నీ జీవితాన్ని సరిదిద్దుకోవాలని చూసావా? కానీ ఆ పప్పులేమీ ఉడకనివ్వలేదు కావ్య. తను ఆ అప్పుకి అక్కగా కాదు, నీకు కూడా అక్కగానే నీ కాపురం నిలబెట్టడానికి మంచి మార్గంలో తేయడానికి వెళ్ళింది. కానీ నువ్వు ఆ దేవుడు చెప్పినట్టు నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయటపెట్టావు. అందుకే ఆ దేవుడు ఆ కావ్య వైపు నుంచే ఈ సాక్ష్యాన్ని పుట్టించేలాగా చేశాడు. ఇప్పటికీ అర్థమైంది కదా ఈ కోర్టుకు వచ్చిన ఇరువైపు కుటుంబాల వాళ్ళకి ఈ అనామిక నిజ స్వరూపాన్ని. కాబట్టి ఈ అమ్మాయిని రిమాండ్లో పెట్టాలని కోరుకుంటున్నాను. వీలైతే జరిమానా విధించి 6 నెలలు జైలు శిక్ష వేయాలి. అలాగే 2 కోట్ల రూపాయలు దుగ్గిరాల కుటుంబం నుంచి తీసుకున్న అనామిక తల్లి తండ్రులు ఇద్దరు కూడా 2 కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేయాలని ఇక చెప్తున్నాను. అలాగే ఇంట్లో దొంగతనం చేసి 10 లక్షల రూపాయల చెక్కుని కాజేసిన ఆ విషయంలో కూడా 10 లక్షలు ఆ కుటుంబానికి పంపించాలని కోరుకుంటున్నాను. ఇక ఇంతటికి కారణమైన ముఖ్యంగా అప్పులు చేసుకొని కూతుర్లని ఉన్న వాళ్ళ ఇంటికి పంపించాలి, వాళ్ళ డబ్బుని తోడేయాలన్న దురుద్దేశంతో మీ ఇద్దరు మీ అమ్మాయికి పెళ్లి జరిపించారు కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా ఒక నెల రోజులు రిమాండ్లో ఉంచమనిగా కోరుతున్నాను అని చెప్పి ఇక మొత్తానికైతే అనామికకి పెట్టిన కేసుని రెండు వైపులా తప్పు టిక్కు కొట్టేసి చించి పడేస్తాడు జడ్జి గారైతే. చూడయ్యా కావ్య కళ్యాణ్, నీ మనసుకు నచ్చినట్టుగా ఇక నుంచి నీ జీవితం సాగించు. కవిత్వం రాయడం అందరికీ చేత కాదు, కొంతమందికే వస్తుంది, అది కొందరికే సాధ్యం. అలాంటి గొప్ప కవిత్వాన్ని అందరికీ పంచుకుంటూ నీ మనస్ఫూర్తిగా నీ మనోభావాలకి అనుగుణంగా ఉన్న ఆ అమ్మాయిని చూసి చక్కగా పెళ్లి చేసుకో. కోర్టు వైపు నుంచి నీకు ఎలాంటి ఇక హాని లేదు అని చెప్పి కోర్టులో తీర్పు అయితే కళ్యాణ్కి చక్కగా అనుకూలంగా వస్తుంది. అప్పును కూడా అందరి ముందు అప్పు ఏ తప్పు చేయలేదు, తను కళ్యాణ్తో మంచి ఫ్రెండ్షిప్పే చేసింది, తనని కావాలని అందరి ముందు దోషిలా నుంచోపెట్టి తన జీవితాన్ని నాశనం చేయాలని చూసిన అనామికకి శిక్ష విధించటం జరుగుతుందని చెప్పేసరికి మహిళా మండలి సభ్యులకి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. అన్యాయంగా అప్పుని కళ్యాణ్ని చాలా మాటలు దూషించాం. ఈ అనామికని అనవసరంగా వెనకొచ్చి మన మహిళా మండలికి ఉన్న పరువు మొత్తం తీసుకున్నాం. అందుకే ఆవేశపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని అని చెప్పి వాళ్ళు మొహాలన్నీ కిందకు దించుకొని బయటకు వస్తారు. ఇక అనామికని ఇక పోలీసులు లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా ఇక కళ్యాణ్ అయితే ఒక్క నిమిషం అని చెప్పి అంటాడు. కోర్టులో జడ్జి గారు వెళ్ళిపోతారు, అందరూ బయటకు వచ్చేస్తారు. కోర్టు బయట గ్రౌండ్లో వెళ్ళిపోతున్న అనామికకి చెంప చెళ్ళుమని ఒక్కటి పీకుతాడు ఇక కళ్యాణ్ అయితే దెబ్బకి గింగరాలు తిరిగిపోతే అనామికకి, ఏంటి ఏం జరిగింది ఇప్పుడు, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు అని అన్నాను కదా కోర్టు లోపల, ఇప్పుడు అదే జరిగింది. ఇదిగో ఈ పేపర్ నీకు, ఇందులో నేను నీకు డైవర్స్ ఇస్తున్నట్టు, నువ్వు నాకు డైవర్స్ ఇస్తున్నట్టు జడ్జి గారు ఇచ్చారు. కాబట్టి నీకొక కాపీ నాకొక కాపీ. జీవితంలో నీ మొహం నాకు చూపించద్దు, ఇంకెప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా నా ఎదురుగా ఉండద్దు. ఉన్నావంటే తెలుసు కదా మంచివాడు ఏం చేస్తాడో ఇప్పటికైనా అర్థమైంది కదా. మంచిగా నీతో కాపురం చేసుకుంటూ జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది అనుకున్న నన్ను ఇంత ఘోరంగా అవమానించి ఇంత ఘోరంగా విడాకులు తీసుకునేలాగా చేశావు అంటే నువ్వు ఎంత కిరాతకురాలువో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి చేతిలో డైవర్స్ కాపీని చేతిలో పెట్టి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వస్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక మీడియా అలాగే అందరూ కూడా మహిళా మండలి కూడా వచ్చి కళ్యాణ్కి క్షమాపణ అడుగుతారు. బాబు కళ్యాణ్, మేము అనవసరంగా ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోకుండా నీ మీద చాలా ఘోరంగా ఎలిగేషన్స్ వేశాం. కానీ ఈరోజు మాకు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి దరిద్రపు దాన్ని మాటలు విని అనవసరంగా మాకున్న పేరు చెడగొట్టుకున్నాం, మమ్మల్ని క్షమించు బాబు అని చెప్పి మహిళా మండలి అధ్యక్షురాలు దుగ్గిరాల కుటుంబానికి మొత్తానికి కలిపి ఇక మీడియా ముందు శిరసు వంచి క్షమాపణ అడుగుతుంది. మీడియా వాళ్ళందరూ కూడా అక్కడ జరిగిన ఫుటేజ్నంతా కూడా తీసుకొని వాళ్ళ తరపు కూడా దుగ్గిరాల కుటుంబానికి క్షమాపణ కోరుకుంటుంది. అనామిక బండారాన్ని టీవీల్లో వాళ్ళైతే బాగా హెడ్లైన్స్లో అనామిక అనే అమ్మాయి చాలా మోసగత్త, డబ్బు కోసం కళ్యాణ్ జీవితంలోకి వచ్చి అప్పు మీద నింద వేసింది, నిజానికి చాలా ఫ్రాడ్ ఫ్యామిలీ అని చెప్పి టీవీల్లో మారు మోగిపోతుంది. ఏ టీవీలో అయితే దుగ్గిరాల కుటుంబం పరువు తీయాలని కూర్చున్న అనామిక, అదే అనామికకి చాలా పరువు నష్టం అలాగే శిక్ష మొత్తం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.